రే ఎక్కడున్నారు? ఇప్పుడే పార్క్కి వచ్చాను. ఇదే అక్కలో ఉంది. అక్క, ఎవడక్క వాడు? నీకేమైనా పిచ్చి పెట్టిందా? నువ్వేం చేస్తున్నావు నీకేనా అర్థమవుతుంది అక్క?
నాకేం పిచ్చి పట్టలేదురా, నాకు అంత తెలిసి చేస్తున్నాను.
ఏం మాట్లాడుతున్నావు అక్క? అసలు ఏమైంది?
ఏం చెప్పమంటావురా, మీ బావ నాతో ప్రేమగా మాట్లాడి ఎన్ని నెలలు అయిందో తెలుసా? అది చేస్తే తప్పు, ఇది చేస్తే తప్పు, అందుకే నాకు నచ్చింది చేస్తున్నాను.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నా అక్క?
రాజేష్తో వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
నిన్ను నీకేమైనా పిచ్చి పెట్టింది ఏటక్క? ఇక్కడ కాదు, ఇంటికి వెళ్ళి మాట్లాడదాం పదక్క. అక్క వాడితో వెళ్ళిపోతా అన్నావు కదా, వెళ్ళిపో. కానీ వెళ్ళే ముందు ఒక పని చేయి.
చెప్పు తమ్ముడు, ఏం చేయాలి?
వాడికి ఫోన్ చేసి ఇంట్లో నుంచి వచ్చేస్తున్నానని చెప్పక్క, ఏమంటాడో చూద్దాం.
హలో
హలో రాజేష్, నేను ఇంట్లో నుంచి వచ్చేస్తున్నాను, నువ్వు ఎక్కడున్నా చెప్పు.
నువ్వు వచ్చేస్తే నిన్ను ఎక్కడ పెట్టాలి? నాకు భార్య పిల్లలు లేరనుకున్నావా? ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకు.
చూసాక వాడికి నీ మీద ఉన్నది ప్రేమ కాదు, కామం. ఇప్పుడు బావకు కాల్ చేస్తాను చూడు.
హలో
హలో, అక్కకు బాగోలేదు బావా.
ఏమైందిరా? హాస్పిటల్ తీసుకుని వెళ్ళారా? ఇప్పుడు ఎలా ఉంది?
కంగారు పడకు బావా, ఇప్పుడు బాగానే ఉంది.
మీ అక్కని భయపడదని చెప్పరా, నీ మార్నింగ్ కల్లా వచ్చేస్తాను.
అలాగే అలాగే బావా, నేను మళ్ళీ కాల్ చేస్తాను. వాడు నీతో అవసరం తీరేంత వరకే నీతో ఉంటాడు, కానీ నీ భర్త నీ కట్టు కాలేంత వరకు నీకు తోడుగా ఉంటాడు.
నన్ను క్షమించరా తమ్ముడు, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను.